తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు తాండూరు పట్టణంలో గల జేబీ టవర్స్ నందు భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు కోకట్ మాధవరెడ్డి అధ్యక్షతన పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి నేడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ రేపు అనగా ఇరవై తారీఖున ఉదయం పది గంటలకు తాండూరు పట్టణంలో గల ఇందిరా చౌక్లో సంకల్ప సభ బహిరంగ సభ నిర్వహించి అనంతరం మంబాపూర్, ధారూర్, చివరగా వికారాబాద్లో బహిరంగ సభ ఉంటుందని, ఈ యొక్క సంకల్ప సభకు ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్, కేంద్ర మంత్రి బిఎల్ వర్మ హాజరవుతారని, నియోజకవర్గాల్లోని అన్ని మండలాల కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ సంకల్ప సంకల్ప సభను విజయవంతం చేయగలరని, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మాకు సహకరించగలరని మీడియాతో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు కోకట్ మాధవరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణా ముదిరాజ్, జిల్లా అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకట్, అసెంబ్లీ ఇన్ఛార్జ్ మనోహర్ రావు, జిల్లా ఉపాధ్యక్షురాలు అంతారం లలిత, బాలి శివకుమార్ మరియు మైనార్టీ మోర్చా, బీసీ మోర్చా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
మహారాజ్ జయంతి ఉండే, ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉండే. వారు అభిమానులు పెరుగుతూ ఉన్నారు. ఎన్నడూ లేనట్టు దాదాపు ప్రతి రెండో గ్రామంలో ఒక శివాజీ విగ్రహం వస్తున్నది. ఎందుకంటే మళ్ళీ జాతీయవాదం అందుతున్నది భారతదేశంలో. వారిని చూసి ఎంతోమంది యూత్ ఇన్స్పైర్ అవుతున్నారు. ఎందుకంటే శివాజీ ఎన్నో పోరాడి ఎన్నో పోరాడి విజయం సాధించిండు. తంజావూరు నుంచి ఢిల్లీ అధిష్టానాన్ని ఓడగొట్టి భారతదేశం అనేది మళ్ళీ సృష్టించారు. అందుకే రేపటి సంధి మేము విజయ సంకల్ప యాత్ర దేశవ్యాప్తంగా రేపటి సంధి మొదలవుతుంది. ఈ విజయ సంకల్ప యాత్రకు చీఫ్ గెస్ట్గా బండి సంజయ్ గారు, బిఎల్ వర్మ గారు వస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ వచ్చే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికలల్లా మొత్తం దేశము ఒకటైతుంది. ఎందుకంటే ఢిల్లీలో ఏమన్నా కూడా ఇక్కడనైతే అబ్కీ బార్ మోడీ సర్కార్, అబ్కీ బార్ చార్ సో పార్ అన్నా కూడా ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో యువకులైనా పెద్ద మనుషులైనా పార్లమెంట్కి అయితే మోడీకి వేస్తామంటున్నారు, వేస్తామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎందుకంటే ఈ జాతీయవాదం అనేది మళ్ళీ పెరుగుతున్నది. డివిజివ్ ఫోర్సెస్ అంటే దేశాన్ని విభజించే శక్తులు ఎక్కువైతున్నాయని గమనించిండ్రు. అటు కాశ్మీర్ వేరే అవుతున్నది, మతాలు వేరే అవుతున్నాయి, కులాలు వేరే అవుతున్నాయి. అట్లా కాకుండా జాతీయవాదం ఉంటే కుల మతాలు ఒకటవుతున్నది భారతదేశం. ఎప్పుడు కూడా బీజేపీ అదే సిద్ధాంతానికి కట్టుబడి ఉంటుంది. ఏదైతే ఛత్రపతి శివాజీ గారి సిద్ధాంతమో దేశమంతా ఒకటి, మరాఠీస్ అంటే ఒకటి అనలేదైనా దేశమంతా ఒకటి, జాతీయవాదం ఉండాలి. ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ అంటే ఇప్పుడు కేవలం ఒకటే పార్టీ మిగిలింది, అది భారతీయ జనతా పార్టీ. ఒక్క కాంగ్రెస్ నాయకుడికి మీ సిద్ధాంతం ఏనా అడిగితే ఆయనకు తెలియదు. ఇంకో నాయకుడిని, కార్యకర్తలు కాదు, ఆయన ఒకటి చెప్తాడు, ఇంకో నాయకుడు ఇంకో చెప్తాడు. కానీ భారతీయ జనతా పార్టీలో అందరికీ తెలుసు సిద్ధాంతం ఏందో, జాతీయవాదం. సిద్ధాంతం లేని పార్టీలు దిక్కు లేకుండా నడుస్తుంటాయి. ఒకసారి అంటారు కాశ్మీర్ మనదే అంటారు, ఇంకోసారి కాశ్మీర్ మనది కాదంటారు. ఒకసారి కాశ్మీర్ నుంచి చైనా వాళ్ళు లక్షలాది ఎకరాలు ఎన్నో స్క్వేర్ కిలోమీటర్స్ తీసుకుంటే అది ఏం రాంది పోతే పోనీ అంటారు. ఇటు పాకిస్తాన్ కిందనే ఒక బార్డర్ చక్కగా లేదు. అరవై ఏళ్ళల్లా బంగ్లాదేశ్ ఇంకా ఈ బార్డర్ లేదు. బర్మా, మయన్మార్ ఇంకా అక్కడి నుంచి ఆతంకవాదులు వస్తుంటే బార్డర్ లేనే లేదు అసలు. అటువంటి పార్టీ ఇంతవరకు పాలించింది. కానీ ఇన్ని పోయిన పదేళ్ళల్లా నిజంగానే భారతదేశం ఒకటని, భారతీయులందరూ ఒకటే అని ఏ మత కులాలు లేకుండా డెవలప్ అవుతుంది. కానీ భారతీయ జనతా పార్టీ దేశం బాగు కావాలంటే రాష్ట్రాలు బాగుండాలి, రాష్ట్రాలు బాగుండాలంటే గ్రామీణ ప్రాంతాలు బాగుండాలి. అంతర్జాతీయ రాజకీయాలు అయితే మీ అందరికీ తెలుసు, ఎప్పుడు లేనట్టి ప్రాముఖ్యత భారతదేశానికి వచ్చింది. ఈరోజు ఏదైనా పేద దేశము వాళ్లకు కరువు వచ్చినా, లేకుంటే వరదలు వచ్చి నాశనమైనా, భూకంపం వచ్చినా కూడా అమెరికా దిక్కు చూస్తలేరు, చైనా దిక్కు చూస్తలేరు, మోడీ గారి దిక్కు చూస్తున్నారు. ఓ కరోనా రోగం వచ్చి కుప్పలు కుప్పలు చచ్చిపోతుంటే ఎక్కడి దిక్కు చూసిన పేద దేశాలు అమెరికా దిక్కు.
మొట్టమొదటి దేశము వంద కోట్ల కంటే ఎక్కువ టీకాలు అంటే మొట్టమొదటి దేశం ఇక్కడ. ఆర్థికంగా చూస్తే మనం గంతులు గంతులు ఎత్తి ఐదో స్థాయికి వచ్చినాం, ఇంకా రెండు రోజుల మూడో స్థాయికి. కానీ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఎలక్షన్స్ వరకే వాళ్ళ ముందు చూపు ఉండదు. పదేళ్ల తర్వాత ఎట్లుండాలి, ఇరవై ఏళ్ళ తర్వాత ఎట్లుండాలి, వందేళ్ల తర్వాత భారతదేశం ఎట్లుండాలి. ఇది తప్పనిసరిగా సంకల్పం ఏంటంటే రెండు వేల పద నలభై ఏడు వరకు మనం భారతదేశ ప్రపంచంలోనే నంబర్ వన్ ఉండాలి అని భారతదేశం. అది ముంగట పొత్తు పెట్టుకోదు. ఇది ఎక్కడి నుంచి వినబడుతున్నాయి? కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం అండ్ టీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం. అంటే పొత్తు వాళ్ళ మధ్యలో ఉన్నది. నిజంగానే ఇప్పుడే ఫోన్ కాల్ వచ్చినాయి మాకు, ఎవరినో అన్నోన్ నంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చి మెసేజ్ వస్తున్నాయి, వాయిస్ మెసేజ్. కాంగ్రెస్ బీజేపీ పార్టీకి టీఆర్ఎస్ పార్టీ పొత్తున్నదని దుష్ప్రచారం జరుగుతుంది. ఇదంతా వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టేది నెగటివ్ ప్రచారం, మేము చేసేది పాజిటివ్ ప్రచారం చేస్తాం. వాళ్ళే ప్రతి ఒక్కరు మీ యూట్యూబ్లు, మీ ఎలక్ట్రానిక్ ఇంకా న్యూస్ పేపర్లు, న్యూస్ పేపర్లు కూడా పేపర్ ద్వారా కాదు, ఎన్నోసార్లు న్యూస్ పేపర్లు వాట్సాప్ ద్వారా కూడా వస్తున్నాయి. అందుకే మీ మద్దతు మాకు కావాలి. ఎందుకంటే మేము చేసేది విజయ సంకల్ప యాత్ర. ఆ విజయము కేవలం ఒక రాజకీయ పార్టీ కాదు, ఆ విజయము భారతదేశం. మళ్ళీసారి అందరికీ ధన్యవాదాలు. హైదరాబాద్
చెరువు దగ్గర పదిన్నరకు ప్రోగ్రాము.
అక్కడి నుంచి
అనే బహిరంగ సభ. బహిరంగ సభ తర్వాత ర్యాలీగా లంచ్ ఉంటుంది. లంచ్ తర్వాత నాలుగు గంటలకు దారు ర్యాలీ.
అటు పోతారు.
అంటే మమ్మపూర్లో ఏదైనా చారిటబుల్ ఈవెంట్స్, అంబేద్కర్ స్టాచ్యూ కానీ లేకపోతే ఇంకేమైనా స్టాచ్యూ ఉంటే నేషనల్ ఈవెంట్స్ గార్లాండ్ చేస్తారు. ఆరు గంటలకి రోడ్ షో దారు. సాయంత్రము ఐదు నుంచి ఏడు వరకు అక్కడ బిఎల్ వర్మ అని సెంట్రల్ మినిస్టర్ ఇక్కడ ఇనాగరేషన్ ప్రోగ్రామ్. బండి సంజయ్ గారేమో ఇక్కడ వికారాబాద్ వరకు ట్వంటీ ఫస్ట్ మళ్ళీ పరీక్ష. ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ అతిథి ఎవరు? అది ఇంకా డిసైడ్ కాదు పేరు. రోజుకు రోజు వారిగా లీడర్లు డిసైడ్ చేస్తారు.